Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులో కేవలం 6-6 పళ్ళలో రెండు కూడా అన్నదమ్ముల వలె కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఎద్దులనైతే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం గొల్లసాంద్రం గ్రామం నుంచి రైతు మునేంద్ర గారు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి వీడియోలో కూడా ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో పళ్ళు వరుసలోనే ఉన్నాయట, రెండు కూడా 6-6. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఇసుక బండికి కూడా పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఏం ఫిక్స్ కాదట, మరి భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలనే వారి నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించవచ్చు మీరు. అలానే ఫ్రెండ్స్, మరి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.